వాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవీ కన్యకా పరమేశ్వరీం. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఎంతో భాగ్యం చేసుకుంది, ఎంతో పుణ్యం చేసుకుంది మీ గ్రామం. ఈ గ్రామంలో నివసిస్తూ ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ధన్యజీవులు. వసంత నవరాత్రి మహోత్సవ సమయంలో, వజ్రభారతి మహోత్సవ సమయంలో, గోవిందుని పదసేవలో తిరుమల పాదయాత్ర సమయంలో విశేషంగా సంధ్యా సమయందు ఉభయ దేవీలతో శ్రీవారి కళ్యాణం విశేషం. ఈ వసంత నవరాత్రుల్లో మహావిష్ణువు యొక్క ఆరాధన చాలా విశేషం. చైత్రశుద్ధ పాడ్యమి మొదలుకొని ఏకాదశి వరకు విశేషంగా శ్రీరామనవమి ఉత్సవాలు, అలాగే వసంత నవరాత్రి ఉత్సవాలు విశేషంగా చేయడం జరుగుతుంది. దేవీ శరన్నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో వచ్చే దసరా, మీ భాషలో దసరా నవరాత్రులు, అలాగే భాద్రపద మాసంలో వచ్చే గణపతి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు, వీటన్నిటికి ఒక విశేషం ఉంది, వైశిష్టత ఉంది. అలాగే ఈ వసంత నవరాత్రులకు కూడా దేవి ఆరాధన కూడా విశేషం. ఈ దేవి ఆరాధనతో పాటు విష్ణు యొక్క ఆరాధన ఇంకా విశేషం. ఈ విష్ణు యొక్క ఆరాధనలో రాముడి యొక్క ఆరాధన చాలా గొప్ప విషయం. కృతో నారసింహ త్రేతాయో రామ ద్వాపరో కృష్ణ కలో వెంకటేశ అన్నారు. కృతయుగంలో నారసింహుడుగా, త్రేతాయుగంలో రామచంద్రుడుగా, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడుగా, కలియుగంలో వెంకటరమణుడుగా అవతరించాడు శ్రీమన్నారాయణుడు. ఈ అవతారంలో రామో విగ్రహాన్ ధర్మ అన్నారు. రామో విగ్రహాన్ ధర్మ. రామచంద్రుమూర్తిని చూస్తే ధర్మం ఎలాంటిదో చెప్తుందంట. రామచంద్రుని మూర్తి చూస్తే ధర్మము ఎలాంటిదో చెప్తుందంట. ఏమిటండి రామచంద్రుని చూస్తే ధర్మం ఎలా చెప్తుంది అంటే, రామచంద్రుడు ఎలా అయితే ఉన్నారో నిలువెత్తు ధర్మం ఉందంటండి. అటువంటి రామచంద్రుడు దగ్గర ధర్మం ఏంటి మనం తెలుసుకునేది అంటే బాగా ఇక్కడ గ్రహించాలి. రాముడి యొక్క వామ భాగమునందు ఎవరుంటారు? సీతాదేవి. అవునా? ఎడమ చేతి వైపు ఎవరుంటారు? సీతాదేవి. కుడి చేతి వైపున ఎవరుంటారు? లక్ష్మణుడు. లక్ష్మణుడు ఎవరు? తమ్ముడు. పాదాల దగ్గర ఎవరుంటారు? ఆంజనేయ స్వామి. ఏ దేవాలయానికి వెళ్ళినా మధ్యలో శివయ్య ఉంటాడు, ఇటు గణపతి, అటు అమ్మవారు ఉంటారు. ఒకే గర్భగుడిలో ఉండరు. అవునా? రామాలయానికి వెళ్తే వీళ్ళందరూ ఒకే గర్భాలయంలో ఒకే పీఠంపై ఉంటారు. చూడండి, అవునా? అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే వెంకటేశ్వర స్వామి మధ్యలో ఉంటారు, అమ్మవార్లు అటు ఇటు ఉంటారు. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినా అంతే. అవునా? కృష్ణ ఆలయానికి వెళ్ళినా అంతే. గణపతి ఆలయానికి వెళ్ళిన గణపతి మధ్యలో సిద్ధి బుద్ధి అటు ఇటు ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన, ఇలా ఎక్కడ చూసినా అలానే కనిపిస్తుంది. కానీ ఎక్కడ ఒకే గర్భాలయంలో ఇలా నలుగురు ఉంటారు. అది కేవలం రామచంద్రుడి దగ్గరే కనిపిస్తుంది. అటువంటి రామచంద్రుని చూస్తే ధర్మం ఎలాంటిదో తెలుస్తుందంట. ధర్మ స్వరూపమే రాముడంట. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నింటిని ఏమంటారు అంటే గ్రామాలు అంటారు. ఏమంటారు? దాంట్లో రామ అనే పదం వస్తుంది, వినండి. గ్రామం, రామం, గ్రామం, గ్రామం, గ్రామం అంటే గ్రామం అంటే రామం. రామాలయం లేని గ్రామమే లేదంట. శివాలయం లేని గ్రామం ఉంటుంది, శ్మశానం లేని గ్రామం ఉంటుంది. అవునా? శివాలయం లేని ఊర్లు చాలా ఉన్నాయి, శ్మశానం లేని ఊర్లు కూడా ఉన్నాయి. కానీ రామాలయం లేని గ్రామమే లేదు, రాముడు లేని గ్రామమే లేనే లేదు. అటువంటి రామచంద్రుడి యొక్క అనుగ్రహం చాలా గొప్పది, చాలా విశేషమైంది. రామో విగ్రహాన్ ధర్మ అనే పెద్దలు అందుకే చెప్పారు. రామచంద్రుడు ఎలా అయితే పితృవాక్య పరిపాలుడై ఉన్నాడో, ధర్మాచరణ ఎలా అయితే చేశారో ఆయన ఆదర్శంగా తీసుకుని అందరూ అలా నడవాలి అని చెప్పని మనకి రామాయణం చెప్తుంది. అలాగే రామచంద్రుడి యొక్క అనుగ్రహం ఎంత విశేషమో మనం చేస్తున్నది కూడా రామాలయంలోనే చేస్తున్నాం. ఈ రాముడి యొక్క నామం గొప్పదంట. రాముడి యొక్క నామం గొప్పది. రామ శివకేశవులకి అభేద నామం రామనామం. ఎవరికి? శివకేశవులకి. రామ అంటే అక్కడ విష్ణువు శివ రెండు రూపాలతో ఉన్న నామమే. బాగా ఇక్కడ వినాలి అందరూ కూడా శ్రద్ధగా. ఓం నమో నారాయణాయ అన్న దాంట్లో రా అన్న అక్షరం తీసుకున్నారు. ఓం నమ శివాయ అన్న విషయంలో మా తీసుకున్నారు. విశ్వామిత్రుడు వశిష్ఠుల వారు ఇద్దరు రాజగురువులు. రామచంద్రుడు జన్మించినాక నామకరణం చేయాలి అని చెప్పి అనుకుంటే ఇద్దరు గురువులను అడగాలిగా. ఇప్పుడు ఇంట్లో మీ ఇద్దరు ఉంటారు, తోడుకోళ్ళు ఇద్దరు ఉంటారు. ఒక ఆవిడ పిలిచి ఇంకొక ఆవిడ పిలవకపోతే కోపం వస్తుందిగా వచ్చిన ఆవిడ పేరెంటాలకి. అవునా కాదు చెప్పండి, నిజం చెప్పండి, వస్తుందా లేదా? అవునా? కాబట్టి ఇద్దరు గురువులు ఉన్నప్పుడు ఇద్దరు చెప్పాలి కదా.
కాబట్టి ఇద్దరు గురువులు ఏం చెప్తారో వీళ్ళు అందరూ టెన్షన్ పడుతున్నారు. ఒక ఆయన రా అన్నాడు, ఇంకో ఆయన మా అన్నారు. ఏమైంది? రామ. ఈ రామనామంలో శక్తి దాగి ఉన్నది. శివకేశవులకు అభేదనామమే రామనామం. ఈ రామనామమే అద్భుతమైన శక్తితో కూడినది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఈ ఒక్క నామం చదివితే, ఈ శ్లోకం ఒకటి చదివితే అంట మనం 1000 సార్లు రామనామం చదివినట్టు అని చెప్పని సాక్షాత్ పరమేశ్వరుడే చెప్పారు విష్ణు సహస్ర స్తోత్రంలో. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. అటువంటి రామనామము మనకి అద్భుతంగా పానము చేసి శక్తిని పొందిన మహానుభావుడు ఉన్నారు. ఎవరండి ఆయన? ఎవరైనా మన మధ్యలోనే ఉన్నాడు ఆయన. గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా. ఏ ప్రసాదాలు ఉన్నాయి తర్వాత, ఏం భయం లేదు. చెప్పండి ఎవరు? ఆంజనేయ స్వామి వారు. అమ్మ ఆయన వింటున్నాడు, అమ్మ ఆయన బాధపడతాడు. మీరు గట్టిగా చెప్పాలి. ఆయన ఎంత ఉన్నాడో అంత చెప్పాలి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. బాగా గట్టిగా వినిపించాలి, తిరుమల దాకా వినిపించాలి. అంజనాద్రి ఉంది కదా, అక్కడ దాకా వినిపించాలి. జై హనుమాన్. అయితే ఈ హనుమంతుడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడ రామనామం జరిగితే అక్కడికి వచ్చేస్తాడంట. ఎవరండి ఆయన? హనుమంతుడు. ఎలా వస్తాడంట? బాష్పవారి పరిపూర్ణలోచన. ఆయన కళ్ళమ్మ నీళ్లు కారిపోతాయంట. రామ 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 అంటే. హనుమ అంటే రాడంట ఆయన. ఏమంటే వస్తాడు? రామ అంటే వచ్చేస్తాడంట. అట్లాంటి శక్తి రామ అన్న నామస్మరణ చేస్తే భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వెళ్ళిపోతాయి. ఎందుకు వెళ్ళిపోతాయి అంటే రామనామం జరిగిన చోట ఆంజనేయ స్వామి వారు వచ్చేస్తారు. ఆయన వచ్చేసారంటే అన్నీ పారిపోతాయి అనమాట. అటువంటి హనుమంతుడి యొక్క చరణాల దగ్గరే మనం ఉండి ఈరోజు కళ్యాణం చేసుకున్నాం. ఎంత గొప్ప విశేషం చూడండి. ఇవాళ ఏ వారం? ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వారమా? తెలియకుండా ఈ స్వామివారి దగ్గర మనం ఇంతసేపు కూర్చున్నాం. అప్పుడు ఆ స్వామివారిలో ఉండే యొక్క అద్భుతమైన శక్తి, ఆ చైతన్యము, ఆ వైబ్రేషన్ ఎంత వస్తుంది మనకి? తెలియకుండా వచ్చేస్తుంది. వస్తుందా లేదా? అట్లాంటి కృప స్వామి మనకి చేస్తున్నారు. మీరు ఎప్పుడు రోజు ఇలా కూర్చోగలుగుతారా?
లేదు కదా. వస్తుంది అవకాశం? రాదు. అలా వస్తుంది. ఆ స్వామి ఏం చెప్పారు? అయ్యా, మా తండ్రి కోదండరాముడు, ఆయన కృప పొందాను సంతోషమే, కాబట్టి ఈ యుగంలో నీ అవతారం ఇలా వచ్చింది కదా, ఆ రాముడే వెంకటరమణుడు వచ్చాడు కదా, అందుకని ఆయన కళ్యాణం నేను ముందే చూడాలి, శ్రీరామనవమికి ముందే చూడాలి నేనని చెప్పని ఆ శ్రీరామనవమికి ముందే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చూసేస్తున్నారండి. అవునా? ఇంకొంచెం మనం ముందుకు ముందుకు వెళ్ళాలి కదా. ఈ ఊరు పేరేముంది? పల్లం అంటే ఏంటి చెప్తారు కదా, మెరక ఎత్తు పల్లం అంటూ ఉంటారు కదా, అవునా కాదా? కాబట్టి ఎత్తు ఎక్కాలి కాబట్టి ఇంకా సమయం ఉంది కాబట్టి పల్లంలో ముందే చేసేస్తున్నారు కళ్యాణం, మీరు ముందే చూస్తున్నారు. అవునా? అవునా కదా? కాబట్టి పల్లం అంటే మొదట్లో ఉన్నట్టు అర్థం, అంతే కదా. పల్లం అంటే కింద ఉన్నట్టేగా, అవునా కాదా? అంటే ఇక్కడి నుంచి కొండ మీదకి వెళ్ళటం అన్నమాట అర్థం పల్లం అంటే. మరి అటువంటి స్వామి మీకు మొదట్లో ఇక్కడే స్వామి కళ్యాణం, అందుకని వెంకటరమణ కళ్యాణం. తిరుమలలో ఏ విధంగా స్వామి కళ్యాణ కైంకర్యాలు జరుగుతాయి అదే విధంగా ఇక్కడ అర్చక స్వామి వారు కళ్యాణం చేస్తున్నారు. గొప్ప విషయం ఏంటంటే ఇవాళ మీ అదృష్టం ఏంటంటే తిరుపతి నుంచే మాలలు కూడా వచ్చినాయి ఇవాళ. అది మీ ఊరు గ్రామస్తులు చేసుకున్న అదృష్టం అన్నమాట. ఎంతో శ్రద్ధాభక్తితో రాజ్కుమార్ గారు, అమ్మగారు వీళ్ళందరూ చేస్తున్నారండి, చాలా చక్కగా శ్రద్ధతో చేస్తున్నారు. మీ అందరూ శ్రద్ధాభక్తి మేము చూసే వచ్చాం. మేము ఎంత ప్రయాణం చేసినా మేము ఎక్కడ వాహనం ఎక్కినా కూర్చుండం, నడపకూడదు వాహనం, అది మా రూలు. నడిచే రావాలి, నడిచే వెళ్ళాలి. ఎక్కడ 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మేము, ఆ శ్రీనివాస్ గారి స్వగృహం నందు. ఆ కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వచ్చి మరలా నడుచుకుంటూ వెళ్ళాం. ఎవరి కోసం వచ్చాము? గట్టిగా చెప్పండి ఇదన్నా. అవునా? అప్పుడు మీరు ఎలా ఉండాలి? నిశ్శబ్దంగా ఉండాలి. ఇక్కడ ఎంత ప్రశాంతంగా కూర్చుంటారో, ఎంత చక్కగా వింటారో, మీ జీవితంలో అంతటి ప్రశాంతత ఉంటుంది, అంతటి అశాంతి పోతుంది, అశాంతి తొలగిపోతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది. మనిషి ఎప్పుడు కూడా శాంతి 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 అంటారు. ఎందుకంటే స్వామి ఉండేది ఆనంద నిలయం, అమ్మవారు ఉండే నిలయం పేరేంటి తెలుసా? శాంతి నిలయం. పద్మావతి అమ్మవారు ఉండే నిలయం పేరేంటి? శాంతి నిలయం. స్వామివారు ఉండే నిలయం పేరేంటి? ఆనంద నిలయం. స్వామి దగ్గరికి వెళ్తే ఆనందం, అమ్మవారి దగ్గరికి వెళ్తే శాంతి కలుగుతుంది కదా. కాబట్టి ఇప్పుడు స్వామివారు వచ్చినందుకు ఆనందం, విన్నందుకు శాంతి, అన్నీ కలగాలి అందరికీ. అలాగే కలో వెంకటేశ, ఈ కలియుగంలో వెంకటరమణుడి యొక్క నామం శక్తివంతమైనది. దాంట్లో గోవింద, గోవిందుడు సార్వభౌముడండి, గోవిందుడు సమస్త దేవతా స్వరూపుడు, గోవిందుడు సకల శక్తి సమన్విత రూపం. అటువంటి గోవిందుడు సకల దేవతలతో ఎంతైతే మనం కలిసి ఆరాధన చేస్తే ఎంత, వాళ్ళ దగ్గర పూజ చేస్తే ఎంత ఫలం, ఒక గోవిందుడు చేస్తే అంత ఫలం అండి. అలాగే గోవిందుడు గోపాలుడు, గోవిందుడు ఆనంద స్వరూపుడు, గోవిందుడు జగదోద్ధారకుడు, గోవిందుడు సార్వభౌముడు. ఇలా చూసుకుంటే గోవిందుడు అంటే అన్నీ ఆయనే అంట. అందుకనే ఆయన చెప్తారు మన అన్నమాచార్యులు కూడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష ఏంటి అంతయు నీవేనయ్యా హరి పుండరీకాక్ష. మనకి వేదం కూడా చెప్తుందన్నమాట. దాంట్లో కూడా ఆయన కూడా కీర్తన చెప్పారు. వేదం వెవ్వని వెతకడిది ఆ దేవుని కొనియాడినది, వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.